పోతే పోతాడు. పోతే మళ్ళీ దొరకడిగా.
పోల్కపో మీరు స్వామి మా అక్కడ దేవుడితో పోతా మా అక్కడ దేవుడు కున్నాను వాడు మంచిగా వేయండి దెంగేసిండు. దేవుడు కున్నాను దెంగేసిండు వాడు.
నా ఇల్లు కాదు, నేను సగం పెట్టినా, నీకేం తెలుసు? కాలనీలా నేను పెట్టిన దానిలో నువ్వు రూపాయి 5 పైసలు కాదు.
మాకు కొంచెం గట్టిగా గుద్దినాడు. అదే.
ఇది బట్టే గుద్దిన వస్తుంది.
అదే అదే.
ఏమో మన జుట్టు పెట్టి కడేసిండు.
మిషన్ కాదు.
పేరు మద్దూరి వినోద. మేము నిన్న ఉదయం 11 గంటలకి వేములవాడకు బయలుదేరుతామని బయలుదేరినాం. మా పిల్లలును మా సారు, మేము నలుగురం కుటుంబ సభ్యులం. వేములవాడ జాతర పోతామని ఇంట్లో గోల్డును సిల్వరు క్యాష్ పెట్టే వెళ్ళినాం. దర్శనం చేసుకున్నాం. నైట్ రిటర్న్ అవుతాం అనుకున్నాం, కానీ పిల్లలకు హెల్త్ ఇష్యూస్ వల్ల బయలుదేరలేకపోయినాం. ఉదయాన్నే బయలుదేరి వచ్చేసరికి అసలు మాకు ఈ కాలనీ వాసులే ఇన్ఫామ్ చేసిర్రు మాకు. మేము బస్సులోనే ఉన్నాము, ఇంటికి వచ్చినాం. ఇప్పుడే ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదు మేము.
ఏం జరిగింది?
క్యాషు, గోల్డ్, సిల్వరు అంతా పోయింది.
హ్మ్.
4 తులాల, 4 తులాలన్నర గోల్డు, 30 తులాల సిల్వరు, 40,000 క్యాష్.
పోలీస్ స్టేషన్‌లో ఫిర్యాదు చేసిండ్రా ఏమన్నా?
ఇంకా మా కాలనీ వాసులే చేసారు.
ఆ! చేసిండ్రు గానీ మీరు
ఇంకా చేయలేదు మేము ఇంకా.
హుహు. ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
అనుమానం అంటే ఎవరి మీద చెప్పలేము కదా.
ఓకే.